పోలవరం ప్రాజెక్టు అథారిటీ బృందం పోలవరంలో పర్యటించింది. అథారిటీ సీఓ అతుల్ జైన్ నేతృత్వంలోని బృందం అక్కడ పర్యటించింది. ప్రాజెక్టులో భాగమైన diaphragm wall, earth cum rock fill dam, ECRF gap 1, gap 2 పనులను అధికారులు పరిశీలించారు. ప్రస్తుతం జరుగుతున్న పనుల వివరాలను పోలవరం ప్రాజెక్టు అథారిటీ బృందానికి అధికారులు వివరించారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Sandhya, Polavaram project authority chairman Atul Jain, అలాగే కార్యదర్శి రామ్ అంతా కూడా వాళ్ళతో పాటు.
రామ్ అంతా కూడా వాళ్ళతో పాటు మరికొంతమంది సభ్యులు ఈరోజు పోలవరం ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి అనేక నిర్మాణ పనులకు సంబంధించి కూడా అన్ని కూడా పరిశీలించడం జరిగింది. నిన్న హైదరాబాద్లో ప్రత్యేకంగా పీపీఐ చైర్మన్ అలాగే మరి కొంతమంది తెలంగాణ సంబంధించిన నీటిపారుదల శాఖ అధికారులు అందరూ కూడా ఈ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా నిర్మాణం జరిగితే 41.15 మీటర్ల నిర్మాణం జరిగితే భద్రాచలము అలాగే ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి కూడా కొంత మునిగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా వాళ్ళంతా కూడా అటు చైర్మన్ ముందైతే కూడా తెలపడం జరిగింది. దీనిపైన సమగ్రంగా మొత్తం గోదావరిలో కలిసేటువంటి 6 నదులకు సంబంధించి కూడా కొన్ని ఉపనదులకు సంబంధించి కూడా అన్ని కూడా సో ఒక సర్వే చేపడతామని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆ సర్వేకి సంబంధించి అటు తెలంగాణ ఇటు ఏపీకి సంబంధించిన అధికారులంతా కూడా సంయుక్తంగా నిర్వహించిన, లేదంటే తెలంగాణకు సంబంధించిన అధికారులు సర్వే చేపట్టేందుకు అంతా కూడా 2 నెలల్లో కమిటీ వేస్తామని కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరోవైపు ప్రాజెక్టుకు సంబంధించి కూడా నిర్మాణ పనులన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయి, ఇప్పటి వరకు కూడా జరిగిన నిర్మాణ పనులకు సంబంధించి కూడా ఏ విధంగా అక్కడ అటు నాణ్యతకు సంబంధించి అన్ని కూడా మొత్తం ఎక్కడెక్కడ అధికారులు అడిగి కూడా పూర్తి స్థాయిలో తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డయాఫ్రమ్ వాల్ ఏదైతే నిర్మాణం జరుగుతుందో దానికి సంబంధించి కూడా ఈ డిసెంబర్ చివరి నాటికి కూడా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి కావాలని చెప్పి కూడా ప్రభుత్వం ఒక లక్ష్యంగా పెట్టుకుంది. దానికి సంబంధించి ఆ తర్వాత డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి అయిన తర్వాత ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణానికి సంబంధించి కూడా ఆ కటింగ్ పనులన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి సంబంధించి వాటిని కూడా పీపీఐ చైర్మన్ అలాగే మరి కొంతమంది సభ్యులంతా కూడా అధికారులు కూడా పరిశీలించడం జరిగింది. అలాగే గ్యాప్ 1 గ్యాప్ 2 సంబంధించి పనులు జరిగిన తర్వాత వాటిపైన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణం చేపట్టాల్సి ఉంటుంది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎన్ని మీటర్ల నిర్మాణం జరిగింది, మొత్తం డిసెంబర్ చివరి నాటికి ఇంకా మొత్తం పూర్తి స్థాయిలో ఏ మేరకు జరుగుతుందనే దాని మీద కూడా అధికారులంతా కూడా పూర్తి స్థాయిలో పరిశీలించడం జరిగింది. అలాగే PPI chairman తో పాటు ఆ ప్రాజెక్టును అన్ని పనులు పరిశీలించిన తర్వాత అధికారులు అలాగే ప్రాజెక్టు సంబంధించి నిర్మాణ సంస్థకు సంబంధించిన సిబ్బంది అందరితో కూడా సిఇఓ మొత్తం అలాగే చైర్మన్ అంతా కూడా సమీక్ష జరపడం జరిగింది.
Okay okay
సంధ్య.
right Srinivas.